ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, అమ్మవారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నిటినీ కూడా అమ్మవారు తీర్చేయాలని మీ తరపు నేను కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ముందుగా అమ్మవారి పాదపద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ సందేశంలో ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ ఎక్కువ ఆలోచించకు తల్లి, సమయం లేదు, ఈ క్షణం నీకు విలువైనది, వెంటనే ఈ యాభై లక్షల రూపాయల చెక్కును తాకు, వెంటనే ఈ ధనాన్ని సొంతం చేసుకోమ్మా అని చెప్పి ఏదో మనకు తెలియని ఒక సందేశాన్ని అయితే అమ్మవారు మనకు అందిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే అమ్మవారిని మనం ప్రతి క్షణం కూడా నమ్ముకుంటూ ఉన్నాం, అమ్మవారి మీద ప్రేమ చూపిస్తూ ఉన్నాం. అలా ఉండడం వల్లనే మనకు ఇటువంటి అవకాశం దక్కింది. అమ్మవారు ఇటువంటి అవకాశం మన చేతికి అందివ్వబోతున్నారు. మన కష్టాల కన్నీళ్ళన్నింటినీ కూడా అర్థం చేసుకుని అమ్మవారే స్వయంగా అంత సొమ్మును కూడా మనకు అందివ్వబోతున్నారు అని చెప్పి మనం అనుకోవచ్చు. అయితే మీరందరూ కూడా చక్కగా ఎప్పుడు ఎటువంటి సమస్యలు లేకుండా మనస్ఫూర్తిగా ఆనందంగా అమ్మవారి సేవ చేసుకుంటూ అమ్మవారిని ఎప్పుడూ స్మరించుకుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే మంచి జరుగుతుంది. అమ్మవారు జరిపిస్తారు కూడా. మనల్ని ఎక్కువ కాలం కష్టాల్లో కన్నీళ్ళలో ఎప్పుడూ కూడా ఉంచరు. ఎందుకంటే మనం పడే ఈ కష్టం నుంచి ఏదో ఒక గుణపాఠం నేర్చుకోవాలి అని అలా చూస్తూ ఉంటారు అంతే. కొద్ది రోజులు మనకు జీవితం విలువ, బ్రతుకు విలువ, డబ్బు విలువ అన్నింటినీ తెలియచేయడం కోసమే అమ్మవారు మనకు ఒక పరీక్ష పెడతారు. ఆ పరీక్షలో భాగమే ఈ కష్టాలన్నీ కూడా. మనం ఆ పరీక్షలో పాస్ అయిపోయాము అంటే ఇక అమ్మవారు మనకు విలువ వెల కట్టలేని ఎనలేని సంపదను మనకు అందిస్తారు ఫ్రెండ్స్. మనం అసలు ఊహించి కూడా ఉండము, కలలో కూడా ఊహించి ఉండం. అంతటి గొప్ప సంపదను మనం సొంతం చేస్తారు. అప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే శ్రద్ధతో కనుక అమ్మను నమ్మకంతో విశ్వాసంతో ఉండి ఆ పరీక్షను మనం కనుక ఎదుర్కొంటున్నాము అంటే మనకు వచ్చే ఫలితమే అమ్మవారు మనకు ఇచ్చే ఆశీర్వాదం. ఇక అమ్మవారి సందేశం వినబోయే ముందు ఎన్నో చోట్ల పూజలు, అన్ని చోట్ల అసలు ఎంతో ప్రతి ఒక్కళ్ళ మీద నమ్మకం పెట్టుకుని ఎవరు ఏది చెబితే అది చేసి ట్రై చేశారు. కానీ ఎక్కడ ఫలితం దొరక్క అమ్మవారి సందేశాల రూపంలో ఇచ్చేటటువంటి సందేశాలను, పరిహారాలను అన్నిటిని ఫాలో అవుతూ మేము ఎంతో ఎలాంటి సమస్యనైనా సరే చిటికలో మేము పరిష్కరించుకుంటున్నాము అక్క. ఏదైనా సరే అది విదేశీ మా పిల్లలు చదువులకు వెళ్ళాలన్న ధనం నిలకడగా మా ఇంట్లో ఇదివరకు ఏమాత్రం నిలిచేది కాదు. ఈ అమ్మవారు మాకు చక్కగా ఈ సందేశాల రూపంలో మాకున్న వీక్నెస్ అన్నీ కూడా మాకు తెలియజేసి మాలో ఉన్న అజ్ఞానాన్ని తొలగిస్తూ ఉన్నారు. నిజంగా మీ అంద మీకు చాలా వేల వేల ధన్యవాదాలు అక్క అని కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తూ ఉన్నారండి. నిజంగా మీ అందరి వల్లే నాకు ఇంతటి భాగ్యం కలిగింది. అమ్మవారు నా నోట పలికిస్తున్నారు అంటే నాది ఏ మాత్రము లేదండి. అమ్మవారు చేయబ చేయించుతున్నారు, అంతా కూడా అమ్మవారిదే. మీరు మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక అమ్మవారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. మీ లైక్ అన్నది నాకు చాలా అమూల్యం అండి. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన అమ్మ బిడ్డలందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అమ్మవారి సందేశం ఏంటో తెలుసుకుందామా? బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు చాలా సమయాన్ని వృధా చేశావు తల్లి. ఇకపై నీకు సమయం లేదు. ఇప్పుడు నీకు ఉన్న ప్రతి క్షణం కూడా చాలా విలువైనది. నీకు ధనం రావడం కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి చేసి విసిగిపోయావు కదూ. నీకు దక్కవలసిన ధనం అనేది నీకు దక్కకుండా చాలా బాధపడుతూ ఉన్నావు. అసలు నువ్వు సంపాదించిన సొమ్ము అనేది నీ చేతిలో నిలవక ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నావు. నీ జీవితంలో ఒక సమస్యగా మారిపోయింది కదూ. డబ్బు అన్నది ఒక సమస్యగా మారింది తల్లి. అమ్మ దుర్గమ్మ, ఎన్నో రకాల కష్టాలు పడ్డాను, ఎన్నో రకాల సమస్యలను చూశాను. జీవితం అంటే ఏంటో పూర్తిగా నేను తెలుసుకున్నాను. కానీ అంతా తెలిసేసరికి జీవితం అంటే ఏంటో పూర్తిగా అర్థం చేసేసుకునేసరికి నా చేతిలో చిల్లిగవ్వ అన్నది లేకుండా అయిపోయింది. దుర్గమ్మ అని చెప్పి ధనం అనేది ఇప్పుడు నాకు చాలా ముఖ్యం. దుర్గమ్మ తల్లి, నాకు రావలసిన ధనం నాకు వచ్చేలా చూడు తల్లి అని నువ్వు అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. రేయనక పగలనక సంపాదిస్తూనే ఉన్నాను, ధనం కోసం తాపత్రయ పడుతూనే ఉన్నాను, కానీ కష్టపడుతున్నాను, కానీ అయినా కూడా నాకు దక్కవలసిన ధనం అనేది నాకు దక్కటం లేదు తల్లి అని చెప్పి ఇబ్బంది పడుతున్నావు కదా బిడ్డ. జీవితం అంటేనే ఒక కష్ట సమయం అనేది ఒకటి ఉంటుందమ్మా. కష్ట సమయాన్ని చూసి భయపడేవాళ్ళు, సుఖ సమయాన్ని చూసి సంతోషపడేవారు జీవితంలో ఎప్పుడూ కూడా ముందడుగు వేయలేరు. తల్లి, నువ్వు చూడని ధనము కాదు, నువ్వు సంపాదించని ధనము కాదు కదా. ఇవాల్టి రోజున నీ చేతిలో ధనం లేదు అని చెప్పి నలుగురు నిన్ను చిన్న చూపు చూ చూడవచ్చు. కానీ రేపటి రోజున నువ్వు సంపాదించిన ధనం కంటే ఎక్కువ ధనం నీకు అందబోతోంది బిడ్డ. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న కథను విను జాగ్రత్తగా. ఇప్పుడే నీకు అంతా కూడా పూర్తిగా అర్థమవుతుంది. నేను ఎందుకు ఇలా చెబుతున్నాను అన్నది కూడా నీకు తెలుస్తుంది. ఒక నలుగురు వ్యాపారస్తులు ఉన్నారు. నలుగురు కలిసి చాలా క్రమశిక్షణతో వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు. వ్యాపారంలో మెలకువలు అంటే వ్యాపారం ఎలా చేస్తే లాభాలు వస్తాయి, ఎలా చేస్తే నష్టాలు జరుగుతాయి అని చెప్పి నలుగురికి బాగా అర్థమవుతుంది. ఆ నలుగురిలో ఒకరు మాత్రం ఏమీ తెలియని అమాయకులు అని చెప్పి మిగతా ముగ్గురు కూడా ఎప్పుడు అనుకుంటూ ఉంటారు. వీరందరూ కూడా ఒకరోజు అడవిలో ప్రయాణం చేసి వేరే దేశానికి వెళ్తూ ఉన్నారు. అయితే అడవిలో గుర్రాలు పట్టుకుని వాళ్ళ ప్రయాణాన్ని సాగిస్తూ ఉన్నారు.
అడవి మార్గంలోకి మధ్యలోకి వెళ్ళగానే వారికి కొన్ని బంగారపు చెట్లు అనేవి కనిపించసాగాయి. ఒక్కసారిగా ఆ నలుగురు ఆ బంగారపు చెట్లను చూసి ఆశ్చర్యపోయారు. కానీ అప్పటికే చాలా దూరం ప్రయాణించిన వారి కడుపులో ఆకలి కూడా బాగా వేస్తూ ఉంటుంది, దాహం కూడా అనిపిస్తూ ఉంటుంది. అసలు ఈ ఆకలి తీర్చుకోవడం కోసమే దారిలో ఏమైనా దొరుకుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్న ఆ సమయంలో వారికి ఈ బంగారపు చెట్లు అనేవి కనిపించాయి. వారికి తెలియకుండానే ఆ బంగారపు చెట్లను చూసి వారి నలుగురికి మనసులో ఆశ అనేది కలుగుతుంది. ఆ దెబ్బతో ఈ బంగారంతో మేము ధనవంతులుగా మారిపోతాము అని, ఇన్ని సంవత్సరాలు మనం కష్టపడిన కష్టమంతా కూడా వృధానే. ఎందుకంటే ఎప్పుడో ఈ అడవిలోకి రావాల్సింది, మనం ఈ బంగారాన్ని చూడవలసింది, ఈ బంగారాన్ని అంతా కూడా తీసుకుని వెళ్ళిపోవాల్సింది. అలా చేసి ఉంటే మేము ఎప్పుడో ధనవంతులుగా మారిపోయేవాళ్ళం అని చెప్పి వారి మనసులో ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. ఆ ముగ్గురు ఆలోచించినట్లుగా ఒక వ్యక్తి మాత్రం అలా ఆలోచించట్లేదు. అతను ఏమనుకుంటూ ఉన్నాడు అంటే, ఆ బంగారపు చెట్లు పక్కన ఉన్న బాదం చెట్టు, యాపిల్ చెట్లు, బత్తాయి చెట్లను చూసి, ఆహా, ఇందాకటి నుంచి ఆకలితో చాలా బాధపడిపోతూ ఉన్నాను, నా కడుపుకి ఆహారం దొరికింది అని చెప్పి సంతోషపడిపోతాడు. ఇక నలుగురు కూడా ఆ గుర్రాలను దిగుతారు. గుర్రాలను దిగి అందరూ కూడా వారి దగ్గర ఉన్న గోతాలను తెరుచుకుని ఆ గోతాలలో బంగారం మొత్తం కూడా వేసుకుంటారు. వారి దగ్గర ఉన్న గోతాలు మొత్తం కూడా నిండిపోతాయి. ఒక్కొక్కటిగా గుర్రాల మీదకి ఎక్కించుకుంటూ ఉంటారు. కానీ ఆ నలుగురిలో ఇంకొక అతను మాత్రం బాదం పండ్లను, బత్తాయి పండ్లను, యాపిల్ పండ్లని వీటన్నింటినీ కూడా గోతంలో నింపుకొని అతని యొక్క గుర్రం మీదకి ఎక్కించుకుంటున్నాడు. మిగతా ముగ్గురు చూసి పకపకా నవ్వుతారు. మేము అనుకున్నది నిజమేరా, నువ్వు అమాయకుడివే, ఇంత బంగారం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే తిండిపోతు వాడిలాగా తినడానికి నీకు ఇప్పుడు తిండి గురించి ఆలోచించుకుంటూ ఉంటావా? ఈ బత్తాయి పండ్లను, బాదం పండ్లను గోతాలు నింపుకుంటున్నావా? నీ జీవితంలో ఇంత బంగారాన్ని ఎప్పుడైనా చూసావా అసలు? ఇకపై నువ్వు చూస్తావా? ఆ నమ్మకం అయితే నీకుందా? ఇప్పుడు దొరికింది అవకాశం అని చెప్పి బంగారాన్ని గోతాల్లోకి ఎత్తుకొని వెళ్ళాలి, కానీ ఇప్పుడు ఉంటే తిండి కావాల్సి వచ్చిందా అని చెప్పి ముగ్గురు కూడా నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడు ఆ నాలుగవ అతను ఏమి సమాధానం చెప్తాడు అంటే, మనం మార్గ మధ్యంలో బంగారం కనిపిస్తుంది అని చెప్పి కల్లో కూడా మనము ఊహించుకోలేదు. మనం ఆకలి కోసం పండ్లు దొరుకుతాయేమో అని చెప్పి వెతుక్కుంటున్న క్షణంలో మనకు ఈ బంగారం కనిపించింది. కానీ మన ఆకలిని పక్కన పెట్టి బంగారాన్ని వెతుక్కోవడం అనేది, బంగారాన్ని గోతంలో నింపుకోవడం అనేది ఎంతవరకు సరైన పని అని అంటాడు. బంగారాన్ని గోతాలలో నింపుకోవడం అనేది ఎంతవరకు సరైన పని నాకైతే అర్థం కావడం లేదు.
ఆకలితో చచ్చిపోయాము అనుకో, ఈ బంగారాన్ని ఏం చేసుకుంటాం? చచ్చిపోయిన తర్వాత మన శవాల మీద నుంచి ఈ బంగారం ఏమైనా మరొకరు తీసుకుని వెళ్ళిపోతారే తప్ప మన ఆకలి అనేది తీరదు కదా. అప్పుడు ఆకలిని తీర్చుకుని ఉంటే, బ్రతికి ఉంటే మనం ఇటువంటి బంగారాన్ని ఎంతైనా మన తెలివితేటలతో సంపాదించుకోవచ్చు అని చెప్పి అంటాడు. అరే పోరా పిచ్చోడా, మాకు ఇప్పుడు ఈ బంగారమే ముఖ్యం, నువ్వు ఒక పిచ్చోడివి, నీకు ఖచ్చితంగా నచ్చినట్లుగా నువ్వు చేసుకో అని చెప్పి వారు మాత్రం బంగారం దొరికిందే అదునుగా జేబుల్లోనూ ఇంకా వారి యొక్క చొక్కాల్లోనూ పంచిల్లోనూ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ మొత్తం బంగారాన్ని నింపేసుకుంటారు. అలా నింపేసుకున్న తర్వాత గుర్రం ఎక్కించుకుని ఆ ముగ్గురు కూడా బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక నాలుగవ అతను కూడా మాత్రం తిండిని కేవలం ఆహారాన్ని మాత్రమే గుర్రం మీద ఎక్కించుకుని వెళ్తూ ఉంటాడు. ఇక వారి ప్రయాణం అయితే మళ్ళీ మొదలైంది. ప్రయాణంలో వారు అడవి మార్గ మధ్యంలో మాత్రం ఉన్నారు. కానీ వారికి ఈ దేశం దాటి మరొక దేశం వెళ్ళాలి అని చెప్పి కూడా మర్చిపోయారు. బంగారం దొరికిందన్న సంతోషంలో వారు ముగ్గురు కూడా మనసులో అనుకున్న మాట ఏంటి అంటే, నాలుగు రోజులు తినకపోతే ఈ ప్రాణాలు ఏమి పోవు కదా, బ్రతికి ఉంటే ఉంటామని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఈ నాలుగో అతను మాత్రం అలా అనుకోలేదు. ఇక గుర్రాలు ఎక్కి ప్రయాణం మొదలుపెట్టారు. ఇంకా అలా రోజు ఒకరోజు ప్రయాణిస్తూ ఉన్నారు. ఒకరోజు వారికి, మరి ఇంకొకరికి ఇంకొకరికి అలా ఒక్కొక్క రోజుకి కడుపులో మంటలు మొదలవుతాయి. నిజంగా చచ్చిపోయేటట్లు ఉన్నాంరా, చాలా ఆకలి వేస్తుందిరా, నీకు పుణ్యం ఉంటుంది, మేము కూడా నీతో పాటు ఉన్న స్నేహితులమే కదా, అందరం ఒక చోట కలిసి వ్యాపారం చేసుకుంటున్నాం కదా, దయచేసి మాకు రెండు పళ్ళు ఇవ్వరా, మా ఆకలి తీర్చుకుంటాము, ప్రాణం పోయేటట్టు ఉంది, నీరసించిపోతున్నాము, కళ్ళు తిరుగుతున్నాయి, తల తిరుగుతోంది అని చెప్పి బ్రతిమలాడతారు. అవునా, మీకు నేను రెండు పండ్లు ఇవ్వాలా? మీరు అనుకుంటున్నట్లుగా మీరు వ్యాపారస్తులే, నేను వ్యాపారస్తుడినే కనుక వ్యాపార ఆలోచనతోనే నేను మీకు రెండు పండ్లు ఇవ్వాలి అంటే మీ దగ్గర ఉన్న బంగారంలో కొంచెం నాకు ఇవ్వాలి అని చెప్పి అంటాడు. ఇక అతను అలా అనేసరికి వారు, అయితే మీ దగ్గర ఉన్న బంగారంలో నాకు కూడా వాటా ఇవ్వండి, అప్పుడే నేను మీకు ఈ పళ్ళు ఇస్తాను అని అంటాడు. అంటే ఇక్కడ ఒక వ్యాపారస్తుడు కానీ ఆలోచించి వాళ్ళు ముగ్గురు కూడా తమ దగ్గర ఉన్న బంగారాన్ని అయితే సగం సగం అతనికి ఇస్తారు. అలా ఇవ్వడం వల్ల ఇప్పుడు అత్యంత ఎక్కువ బంగారం ఈ నాలుగో వ్యక్తి వద్దకే వచ్చింది. అంటే వాకు వారు ఆకలి అయిపోయినప్పుడల్లా ఈ పళ్ళను తీసుకుని దానికి బదులుగా వారి దగ్గర ఉన్న బంగారం ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ ముగ్గురు కంటే ఇప్పుడు ఇతని దగ్గర ఎక్కువ బంగారం ఉంది. అంటే అతను ఒక తెలివైన వ్యాపారస్తుడు అని వాళ్ళకు అప్పుడు అర్థమవుతుంది. ఇన్ని రోజులు తన దగ్గర ఉన్న తెలివినంతా దాచుకుని తనకు ఎలా వ్యాపారం చేయాలో అలా తెలివిగా వ్యాపారం చేసుకుంటున్నాడు. తన తెలివికి పైకి కనిపించడం ఇవ్వడం లేదు. ప్రస్తుతం నీ జీవితానికి కూడా ఏది అవసరమో దాని గురించి నువ్వు ఆలోచించు.
అప్పుడు నీ ఆలోచన దేని వైపు అయితే ఉంటుందో ఆలోచన ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తే కనుక నీకు కావాల్సినంత ధనం, నువ్వు కోరుకుంటున్నంత ధనం చాలా తేలికగా నీ దగ్గరికి వస్తుంది బిడ్డ అని చెప్పి నువ్వు ఎప్పుడు కూడా గుర్తుంచుకో. ప్రతి క్షణం కూడా విలువైనదేనమ్మా, ప్రతి ఆలోచన కూడా విలువైనదే. కనుక నువ్వు ఇప్పుడు ధనం లేక ఇబ్బంది పడుతున్నావని చెప్పి నాకు అర్థమైంది తల్లి. ఎన్నో రకాల అవమానాలను పడ్డావు, ఎన్నో రకాలైన బాధలను అనుభవించావు. డబ్బు లేదని చెప్పి చిన్న చిన్న కోరికలను కూడా తలుచుకుంటూ చంపుకుంటూ ఈ చిన్న జీవితంలో ఎన్నో రకాల కష్టాల్లో కన్నీరుతో రోజులు గడుపుతూ కన్నీరు పెట్టుకుని నాలుగు గోడల మధ్య నలిగిపోయావు కదా. అయితే ఇకపై నీకు అటువంటి అవసరం అనేది లేదమ్మా. నేనే చేస్తాను లేకుండా తల్లి. నువ్వు పడుతున్న బాధలన్నింటిలో కూడా న్యాయం ఉంది బిడ్డ. ఎప్పుడైనా సరే కానీ నిజం మాట్లాడుకుంటే న్యాయమే గెలుస్తుంది, వస్తుంది కూడా. ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారో, ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వారందరి నోళ్ళు మూసుకునే రోజు అయితే చాలా తొందరలోనే ఉంది. కానీ నువ్వు మాత్రం కాస్తంత ఓపిక పట్టు, అంతా మంచే జరుగుతుంది. నేను చూసుకుంటాను తల్లి, దేని గురించి కంగారు పడకు. ముఖ్యంగా దేని గురించి నువ్వు భయపడకు. ఎందుకో తెలుసా? నువ్వు భయపడే అంతగా నీ జీవితంలో ఏది జరగలేదమ్మా. ఇది మాత్రం నువ్వు గుర్తుంచుకో బిడ్డా. ఆర్థికంగా నువ్వు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నావు. ఎన్నో ఆర్థిక సమస్యలు నీకు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటికి కూడా నేను ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉన్నాను. వాటన్నింటినీ కూడా తీర్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. తప్పకుండా నీ సమస్యలు అనేవి ఒక్కొక్కటిగా తీరిపోతాయి అని చెప్పి గుర్తుంచుకో. నీకు ఎన్నో చోట్ల నువ్వు డబ్బు ఇవ్వాల్సింది ఉంది, నీకు రావాల్సిన డబ్బు కూడా ఉంది. ఎవరు డబ్బులు ఇబ్బందులు పెట్టకుండా సతాయిస్తున్నారో, నీకు ఎవరు నిన్ను ఏడిపిస్తూ ఉన్నారో వారందరి నోళ్ళు కూడా మూయించే మూతపడే రోజు కూడా వచ్చింది. వారంతటికి వారే వచ్చి వారి చేతులతో వారు నీ డబ్బులను తీసుకొచ్చి నీ చేతుల్లో పెడతారు అని నేను నీకు చెప్తూ ఉన్నాను తల్లి. కొంతమందికి నువ్వు తీర్చవలసిన అప్పులు ఉన్నాయి కదూ. నా దగ్గర డబ్బులు అనేవి లేవు, ఆ అప్పు ఎలా తీరుతుంది అని చెప్పి నువ్వు భయపడిపోతూ ఉన్నావు కదా. అయితే వారనే మాటలు మనసులో పెట్టుకుని చాలా బాధపడిపోతూ ఉన్నావు. తప్పకుండా వారి యొక్క అప్పు అనేది నువ్వు చాలా తొందరగానే తీర్చేస్తావమ్మా అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. ఇక ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాల సమస్యలు అనేవి నిన్ను ఒక్కసారిగా చుట్టుముట్టాయి. కానీ ఆ సమయానికి ఆ సమస్య తీర్చుకోవడానికి కూడా నీకు డబ్బే కదా కావాల్సింది. ఆ డబ్బు లేకనే కదా నువ్వు ఇప్పుడు ఇబ్బంది పడుతూ ఉన్నావు. నీ యొక్క కుటుంబం ఏదైతే ఉందో, నీ కుటుంబంలో ఒక వివాహం కూడా నువ్వు జరిపించాలని చెప్పి ఎంతో ఆశగా ఎదురుచూశావు. కానీ ఆ వివాహం జరిపించుకోవడానికి కూడా నీకు కావలసినటువంటి అంత ధనం అనేది నీ దగ్గర లేక నువ్వు చాలా ఇబ్బంది పడిపోతూ వచ్చావు. ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. ఎవరికి చెప్పుకున్నా హేళన చేస్తారు, నిన్ను తక్కువగా చూస్తారు అని చెప్పి బాధపడుతున్నావు. తప్పితే నీ యొక్క సమస్య అనేది తీరుతుంది అని చెప్పి నమ్మకం అనేది నీకు లేకుండా పోయింది కదా బిడ్డ. ఇంకా నీ బిడ్డ కూడా నిన్ను చాలా సతాయిస్తూ ఉన్నారు. నీ బిడ్డల జీవితంలో కూడా ఒక గొప్ప మార్పు అనేది రాబోతోందమ్మా. అన్నిటికీ కూడా డబ్బు అనేది మూలాధారం. మీ జీవితంలో ఎప్పుడు గనక నువ్వు ఊహించనంత ధనం అనేది నీ చేతిలో పడేలా నేను చేస్తాను. ఇప్పుడు నువ్వు కనుక నేను చెప్పే కొన్ని ముఖ్య విషయాలను నువ్వు జాగ్రత్తగా గమనించుకుంటే గనుక తల్లి, ఈరోజే మంచిగా నీకు ప్రతిరోజు కూడా చాలా విలువైనది. అవసరం లేని ఆడంబరాల కోసం కానీ అనవసరమైనటువంటి ప్రయాణాలు కానీ చేస్తూ నీ దగ్గర ఉన్న డబ్బును నువ్వు ఖర్చు చేయవద్దు. ఇక ముఖ్యంగా నీ దగ్గర ఉన్న కాస్తంత కొద్దిపాటి ధనాన్ని కూడా ఉపయోగించుకుని ఆ ధనాన్ని పొదుపు చేసుకునే ప్రయత్నం అయితే చెయ్యి. అంతకు తప్పితే ఆ ధనంతో ఎప్పుడైనా ఏదైనా కొనేసేద్దాము అన్న ఆలోచన మాత్రం రానివ్వవద్దు. అలా ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఇక అన్నింటికంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా బిడ్డా? అసలు అనవసరమైన ఖర్చులు పెట్టవద్దు. నీకు అన్నింటికీ కూడా ముఖ్యమైనది నలుగురిలో ఆడంబరంగా కనపడడం కోసం బట్టలకు ఇప్పటికే నువ్వు చాలా డబ్బులు ఖర్చు పెట్టేశావు. కనుక నువ్వు ఇప్పటి వరకు ఉన్న బట్టలను జాగ్రత్తగా వాడుకుని ఎక్కువ ధనాన్ని బట్టలకు వాటికి వీటికి ఖర్చు పెట్టకుండా చూసుకో. తెలివిగా డబ్బు మీద రూపాయి మీద రూపాయి ఎలా పెరుగుతుంది అని చెప్పి ఆలోచించుకో. అదేవిధంగా ఆలోచన చేసి పొదుపు చేసే ప్రయత్నం అయితే నువ్వు చెయ్యి. ఇప్పటి నుంచి మొదలు పెడితే కనుక నీకు నీ జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది వస్తుంది అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకో. తల్లి, నీ యొక్క భవిష్యత్తు అన్నది మారాలి అంటే కనుక నువ్వు ముందు నీ దగ్గర నుంచి మొదలు పెట్టాలి. మొదటి అడుగు నువ్వే వేయాలి అని చెప్పి గుర్తుంచుకో. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అనేవి అనారోగ్యం నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంది కదూ. మానసికంగా కూడా నువ్వు దానివల్ల ఇబ్బంది పడుతున్నావు, కృంగిపోయావు కూడా. కానీ అవి చిన్న చిన్నవి మాత్రమేనమ్మా. ఎలా వచ్చాయో అలాగే దూరం అయిపోతాయి. నీకున్న అనారోగ్యం కూడా పోతుంది. దాని గురించి నువ్వు ఎక్కువ ఆలోచించొద్దు, భయపడవద్దు. మానసిక రోగం అనేది పెద్ద జబ్బు. అది ఒక్కసారి వచ్చింది అంటే నిన్ను చాలా ఇబ్బంది పెడుతుందమ్మా. నీవు దేని గురించి ఆలోచిస్తూ ఉంటావో నీ యొక్క శరీరంలో దానికి సంబంధించినటువంటి మార్పులు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కనుక నువ్వు దేని గురించి కూడా ఆలోచిస్తూ అలా ఆలోచిస్తూ నీ అంతటా నువ్వే ఆ జబ్బులను రోగాలను నువ్వే తెచ్చుకున్నట్లు అవుతుంది. అలా ఎక్కువగా ఆలోచించే ప్రయత్నం కూడా మానేయి. ఎక్కువ విన్నది అక్కడే మర్చిపోవాలమ్మా. అక్క ఎక్కడ విన్నది అక్కడే వదిలేస్తే గనక నేర్చుకుంటే కనుక అది నీ చేతుల్లో ఉండాలి. కానీ వేరే మాటలకు తగ్గట్లుగా వారి యొక్క ట్రాప్లోకి నువ్వు పడకూడదు. నీ జీవితాన్ని నువ్వు అందంగా ఎలా మార్చుకోవాలి, ఎలా సరిదిద్దుకోవాలి, ఒక్క క్రమశిక్షణగా నీ జీవితాన్ని ఎలా దారిలో పెట్టుకోవాలి అని మాత్రమే నువ్వు ఆలోచించు. నువ్వు క్రమశిక్షణగా ఉన్నప్పుడే కదా నీ పిల్లలు కూడా క్రమశిక్షణగా పెరుగుతారు. అది నువ్వు తెలుసుకోవాలి కదా. మరి జీవితంలో ఒక డిసిప్లిన్ అనేది అలవాటు చేసుకున్న మనిషి దగ్గర లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది. అలా అని నువ్వు ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకుని అర్థం చేసుకుని నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి తల్లి. డబ్బును ఎవరైతే ఎక్కువగా గౌరవిస్తారో వారి దగ్గర లక్ష్మీ నివాసం ఉంటుంది. ఇక అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? నువ్వు చేసే పని పట్ల శ్రద్ధ, గౌరవము ఉండాలి. అంత మాత్రమే కాదు బిడ్డ, నీ యొక్క చిన్న చిన్న సీక్రెట్స్ని, నీ యొక్క పర్సనల్ విషయాలను నలుగురిలో పెట్టవద్దు. దాని వల్ల నవ్వుల పాలు అయ్యే అవకాశం ఉంటుంది. కానీ దానివల్ల అయితే ఒక్క రూపాయి లాభం కూడా నీకు రాదు. పనికి మాలిన మాటల్ని ఎక్కడ మాటల్ని అక్కడే వదిలేసే. నీ యొక్క కోపాన్ని నువ్వు కంట్రోల్ చేసుకో. దాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే ఒక క్రమశిక్షణ వైపు గనుక నువ్వు నడిస్తే గనుక నేను నీకు నువ్వు కోరినంత ధనం అక్షరాల యాభై లక్షలు కాదు బిడ్డ, నీ జీవితంలో ఇంకా అంతకు మించి కోట్ల రూపాయల ధనం నీకు తప్పకుండా చూస్తావు. నీ కళ్ళతో ఆ ధనాన్ని నువ్వు చూస్తావు. ఇక్కడ ఈ ధనాన్ని నీ చేతులతో చూ తాకావు కదా, కనుక ఇక నీకు లక్ష్మీ కటాక్షం అనేది కలిగేలా నేనే చేస్తాను బిడ్డ. నీకున్న చిన్న కోరికల్ని ఒప్పుకోవాల్సిన అవసరం ఇక మీదట నీకు లేదమ్మా. దేని గురించి భయపడాల్సిన అవసరం అంతకంటే నీకు లేదు. నీకు అంతా శుభమే జరుగుతుంది. నీ వెనుక నేనున్నాను తల్లి అని చెప్పి నువ్వు గుర్తుంటు గుర్తుంచుకుంటే గనక, నమ్మక నమ్మకం ఉంచుకుంటే చాలు బిడ్డ. నీకు ఈరోజు చెప్పాలి అనుకున్న విషయం నేను నీకు చెప్పేశాను. ఆ తరువాత నీ ఇష్టం. నువ్వు అదే మాట మీద నడుస్తావని, అదే బాటలో నడుస్తావని, నేను చెప్పిన బాటలో నడుస్తావు అని అనుకుంటూ ఉన్నాను. ఈ సందేశంలో పరమార్థం గ్రహించావని కూడా అనుకుంటూ ఉన్నాను. నీకు నా ఆశీర్వాదములు ఎప్పుడూ ఉంటాయి. ఒక్క నీ మీదే కాదు, నీ దుర్గమ్మని నమ్ముకున్న నీ కుటుంబం పైన నీ దుర్గమ్మ అనుగ్రహం నిండుగా ఉంటుంది. నీకు అంతా కూడా ఎటువంటి కష్టాలు లేకుండా, నీకు ధనానికి లోటు అన్నది రాకుండా ఉంటుంది. ధన వర్షం కురుస్తుంది. అలాగే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం నీ మీద నిండుగా ఉంటుంది. నీకు నీ కుటుంబానికి ఎటువంటి సమస్యలు కూడా రాకుండా ఉంటాయి బిడ్డ. అలాగే సగం శనగలను నువ్వు ఎప్పుడు కూడా కుటుంబం తీసుకున్న తరువాత మిగిలిన శనగలను గోమాతకు తినిపించిరా, ఆవుకు తినిపించు, లేదా నీ ఇంటి దగ్గరలో ఆవులు ఉంటే వాటికైనా పెట్టు. శనగలను తీసుకువెళ్ళి పక్షులకు కానీ కాకులకు కానీ కోళ్లకు కానీ వేయవచ్చు. పశు పక్షాదుల్లో మూగజీవాల్లో ఎక్కడైనా కూడా నీ దుర్గమ్మ చెప్పినట్టుగా నువ్వు పెట్టినా కూడా నీవు చక్కగా వాటి అనుగ్రహాన్ని నువ్వు పొందుతావు. ఖచ్చితంగా రేపు శుక్రవారం లోపు నువ్వు ఈ పని చేసుకో, చక్కగా నీకు అన్నీ మంచి జరుగుతుంది. రేపు గురువారం చేసుకుంటే ఇంకా మంచిది. గురుబలం కూడా నీకు లభిస్తుంది. నీకున్న బాధలు, ఆర్థిక ఇబ్బందులు, కలహాలు ఏవైనా అన్నీ కూడా దూరమైపోతాయి. ఈ మే నెల అంతా కూడా నీకు ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ధన సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. ధన వర్షం అనేది కలిసి వస్తుంది బిడ్డ. గుర్తుపెట్టుకుని నువ్వు ఈ పని చెయ్యి. ఈ విధంగా నీవు రేపటి నుంచి మొదలు పెట్టుకుని చక్కగా శుక్రవారం కల్లా నీవు గొప్ప శుభవార్తను వింటావు. ఎవరికి చెప్పకుండా రహస్యంగా మాత్రమే చేసుకొని కుటుంబ సభ్యులకు తప్ప బయట వారికి ఎవరికి కూడా తెలియాల్సిన అవసరం లేదు. జాగ్రత్త. ఇలా చేసావు అంటే నీకు చక్కగా అంత మహారాజు మహారాణి అయిపోతావు. నీ దుర్గమ్మ ఆశీర్వాదాలు నీకు ఎప్పుడూ కూడా ఉంటాయి అంటూ అమ్మవారు చాలా అత్యద్భుతమైనటువంటి సందేశంతో ఈరోజు మన ముందుకైతే వచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందనే అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ కూడా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరలా రేపు గురువారం రోజున మరొక చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని అమ్మవారిని మరొక్కసారి వేడుకుంటూ ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.